కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు సైతం అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలం బుర్నూర్ గ్రామంలో విజయవంతంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి ఎల్ఈడీ స్క్రీన్లపై ప్రదర్శించి ప్రజలకు అవగాహన కల్పించారు. గోడ ప్రతులు, క్యాలెండర్లను ఆవిష్కరించి పంపిణీ చేశారు. ప్రత్యేకంగా వైద్య శిబిరం నిర్వహించి ఆరోగ్య పరీక్షలు చేయడంతో పాటు ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా పలు విభాగాలకు చెందిన అధికారులు మాట్లాడుతూ అర్హులై ఉండి కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందలేకపోతున్న వారి కోసమే వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహిస్తున్నట్టు తెలిపారు. లబ్ధిదారులు సైతం వికసిత్ భారత్ కార్యక్రమంపై పలు పథకాలపై అవగాహన పెరిగిందని చెప్తున్నారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము. హెల్త్ వెల్నెస్ సెంటర్ యాపల్గూడ నుంచి ఇక్కడ బూర్నూరులో క్యాంప్ జరుగుతుంది. హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసాము. దీనిలో భాగంగా ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తున్నాము, టీబీ స్క్రీనింగ్ చేస్తున్నాము. ఎన్సిడిలో బీపీ, షుగర్ వాళ్ళకి ఉచితంగా నెల నెల మందులు ఇస్తాము. ఇంకా సికిల్ సెల్ స్క్రీనింగ్ చేస్తాము, హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాము. ఊరూరా ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రజలందరికీ హెల్త్ గురించి ఎడ్యుకేట్ చేస్తున్నాము, అవగాహన కల్పిస్తున్నాము.
మా కృషి విజ్ఞాన విజ్ఞాన కేంద్రం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తుంటుంది. అయితే దీంట్లో రైతుల కొరకు అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. దీంట్లో ఎస్సీ సబ్ ప్లాన్ తర్వాత ఎస్టీ సబ్ ప్లాన్, దీంట్లో రైతులకు కావాల్సిన విత్తనాలు కానీ ఇతర సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది.
ప్రధానమంత్రి పథకం కింద ఆ, కిసాన్ సంయోజన పథకం రైతులకు ఎంతో మేలుగా ఉంది. ముఖ్యంగా ప్రతి ఏటా నేను ప్రతి సంవ- ప్రతి ఏటా పది ఎకరాల భూమి పత్తి పండించేవాడిని. పైసా డబ్బుల కోసం, ఎరువుల కోసం కానీ మందుల కోసం కానీ బయట ఒక దళారుని నేను మాట్లాడి అంటే తెచ్చుకోవడం జరుగుతుండే. అటువంటిది ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఈ చాలా మంచి పథకం, దాని ద్వారా మనకు ఆ, ఎరువులు కానీ వాడే మందులు కానీ తీసుకొని మనం తీసుకొచ్చి ఎల్లవెల్ల మనం కరెక్ట్ సరైన పద్ధతిలో నరేంద్ర మోడీ మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క నాకని కాకుండా ప్రతి రైతుకు ఎంతో మేలుగా ఉంది.